ఏంది లచ్చమ్మ వదిన, ఏం చేస్తున్నావు?
శుభ్రం చేస్తున్నా. ఏం పద్మ ఇట్లొచ్చినావు?
ఏం లేదు, చాయ్ చేసుకోవడానికి చక్కెర లేదు, కొంత చక్కెర ఉంటే పెడతావా? మరి బదులు మళ్ళీ పెడతా.
ఏంది ఆలోచిస్తున్నావు? ఏమైంది? తమ్మునికి పెళ్లి కుదిరిందంట కదా, ఏమైంది? సంతోషంగా ఉండక ఫిగర్ చేస్తున్నావు ఏంది?
ఏం చేస్తావే లచ్చమ్మ వదిన, పెళ్ళేం కుదిరింది కానీ పిల్లలు కొంచెం ఫిగర్ కాస్ట్ పెట్టిండ్రు.
ఈ తమ్మునికి పోలీసు ఉద్యోగం ఉందంటగా, తిరకాసు ఎందుకు పెట్టిండ్రు?
ఏమో ఉద్యోగం ఉంటే పిల్లలు ఇచ్చేవారు, ఏమైనా పిల్లగానికి భూమి ఉందా అని అడుగుతున్నారు. ఊర్లో కొందామంటే ఎవరు అమ్మడం లేదు వదినే.
అవునా, మాది ఊర్లో పొలం ఉంది, నా బిడ్డ పెళ్లికి అమ్ముదాం అనుకున్నా, కొంటావా మళ్ళా?
అబ్బా, ఎంత సంతోషమైన వార్త చెప్పావు లచ్చమ్మ వదినే.
దగ్గర పటేలు తోట ఉందా, దాని పక్కనే
అసి అదే అమ్మడానికి వీలు లేదంట కదా, గవర్నమెంట్ ల్యాండ్ అంట కదా.
అన్నారు గవర్నమెంట్ భూమి అనేది. పట్టువారి నరసింహారెడ్డి నాకు పట్టా చేపిచ్చిండు, కావాలంటే దాన్ని పట్టా తెచ్చిస్తా ఉండు. ఆ భూమి చాలా మంది అడుగుతున్నారు, నువ్వు అడ్వాన్స్ ఇచ్చి అమ్మేస్తా.
ఎవరికి అమ్మద్దు, చిన్న రాయుడి దగ్గరికి పోయి అడ్వాన్స్ కట్టి కాగితం తెచ్చి రాసిస్తాం. ధర చెప్పబోతుంది ఎకరం ఎంత?
ఎకరం పద్నాలుగు లక్షలు,
వామ్మో, పన్నెండు లక్షలకి రాదు వదినే.
నీ కోసము పదమూడు చేస్తాలే.
పద వదినే, చిన్నరాయుడి దగ్గర పోదాం, డబ్బు ఇస్తా, కాగితం రాసిస్తా. పట్టదినే ఈ సంతోషం విషయంలో గంత చక్కెర పట్టదినే.
దండాలు దొరగారు.
ఉండాలి దొరగారు.
ఏమ్మా ఎట్లా వచ్చినారు?
లచ్చమ్మ వదినే పొలం అమ్ముతుంది దొరగారు. మా తమ్ముడికి పొలం కొనుక్కుందామని మీ దగ్గర కాగితం రాపించుకుందామని వచ్చాను దొరగారు.
గారు ఇదో మా పాస్బుక్.
అడ్వాన్స్ ఎంతమ్మా?
మూడు లక్షలు దొరగారు.
ముట్టినాయమ్మా?
ముట్టినాయి దొరగారు.
ముట్టినాయి కదమ్మా.
ముట్టినాయి దొరగారు.
అది అసైన్డ్ ల్యాండ్ అంట కదా చిన్నరాయుడు, మరి రిజిస్ట్రేషన్ అవుతుందా?
కిష్టప్పనాయుడు రిజిస్టర్ చేపిస్తానన్నాడు.
కిష్టప్పనాయుడా, ఆయన చెరువు చికమే కాదు, చెరువునే రిజిస్టర్ చేపిస్తాడు. ఆయన అంత పలుకుబడున్న మనిషి.
ఒప్పంద పత్రం. మన ఊరి సర్వే నెంబర్ డెబ్బై ఎనిమిదిలో ఉన్న నా ఎకరంన్నర భూమిని పద్మ తమ్ముడికి ఎకరం పదమూడు లక్షల చొప్పున ఈరోజు అనగా పది ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు అమ్ముటకు ఒప్పందం జరిగినది. అడ్వాన్స్గా రూపాయలు మూడు లక్షలు ముట్టినవి. అది అసైన్డ్ భూమి అయినప్పటికీ కిష్టప్పనాయుడు సహకారంతో రిజిస్ట్రేషన్ చేయించగలను. నా భూమిలో ఇరవై ఫీట్ల డొంకదారి ఉన్నదని రెవెన్యూ శాఖ వారు బోర్డు పెట్టినారు. కానీ పన్నెండు ఫీట్ల దారి వదిలి మిగతా భూమి రిజిస్ట్రేషన్ చేయించగలను. పద్మమ్మ తమ్ముడు మూడు నెలల లోపు మిగతా డబ్బు చెల్లించి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఇట్లు లచ్చమ్మ, దస్తూరి చినరాయుడు.
హలో లచ్చమ్మదినే, మూడు లక్షలు తీసుకొని పోతివి, ఇంతవరకు అయింది, ఆరు నెలలు అయింది, పొలం రిజిస్ట్రేషన్ చేయలేదు. మా తమ్ముడు పెళ్ళి దగ్గరకు వచ్చింది, ఎప్పుడు అడిగినా కిష్టప్ప నాయుడు పేరే చెప్తావు. పోదాంపా ఇప్పుడు రా, పోదాం రా, ఇప్పుడే వెళ్దాం రా.
ఏంది పెదరాయుడు చిన్నరాయుడు ఏంది ఎట్టా వచ్చారు?
లచ్చమ్మది పద్మమ్మది పంచాయతీ ఉంటే మేము వచ్చినాం. అది మాట్లాడదామని వచ్చాం.
మీరు తీర్పు చెప్తారని మీ కాడికి రమ్మన్నారు మమ్మల్ని. అగో మాటలోనే వస్తున్నారు.
నమస్కారంగా కిష్టప్ప నాయుడు గారు.
కిష్టప్పనాయుడు నమస్కారం.
నమస్కారం.
ఏం పంచాయతీ మీది?
లచ్చమ్మదినే పొలం ఉందంటే కొనుక్కున్నాము కిష్టప్ప నాయుడు గారు. మూడు లక్షలు అడ్వాన్స్ ఇచ్చినాను. మా పొలం వాళ్ళ పొలం రిజిస్ట్రేషన్ చేపిద్దామంటే తిప్పుతుంది ఏమే. మా తమ్ముడు పెళ్ళి దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఏమన్నంటే కిష్టప్పనాయుడు గారు, ఏ కిష్టప్పనాయుడు గారు అంటే పొలం దాన్ని తొలుకొని వచ్చిన సార్. మా మీరు మిగతా పైసలు కానీ రెడీ చేసుకున్నాము.
మీ మీద నమ్మకంతో అడ్వాన్స్ పైసలు తీసుకున్నా, మీరు రిజిస్టర్ చేపిస్తారని.
అప్పుడున్న రిజిస్టరు నేను ఎట్లా చెప్తే అట్లా వినేవాడు.
అవునా, నిజమా?
ఇప్పుడున్న రిజిస్టరు కొత్త ఆయన వచ్చాడు, కొద్దిగా టైం పడుతుందమ్మా, చేపిస్తా రిజిస్టర్. ఏమంటావు పెదరాయుడు చిన్నరాయుడు?
Kishtappa Naidu మన మండలంలో ఎదురేముంది మన మండలంలో?
అవును రాయుడు గారు, మన మండలంలో కిష్టప్ప నాయుడుకు ఎదురేముంది పెదరాయుడు గారు?
అవును చిన్నరాయుడు,
సరిపోయారు ఇద్దరూను.
పద్మా, నేను రాసిన కాగితమే నేనే రాసిన కిష్టప్ప నాయుడు గారు.
పద్మమ్మ కొంచెం టైం పట్టేటట్టుంది రిజిస్ట్రేషన్కి, ఆగుతావా?
లేదు సార్, నా డబ్బు నాకు ఇచ్చేసేయండి, మీకు దండం పెడతా, నేను వేరే దగ్గర కొనుక్కుంటా.
ఏమ్మా డబ్బు వాపస్ ఇస్తావా?
ఖర్చు అయిపోయినాయి సార్.
ఏంటి పెదరాయుడు నీ అభిప్రాయం ఏంటి?
తప్పు లచ్చమ్మది, గవర్నమెంట్ భూమి అమ్మకానికి పెట్టింది, దానికి డొంకదారి కూడా ఉంది.
పెట్టింది.
ఆ డబ్బు మిత్తితో సమానంగా ఆయమ్మకి ఇచ్చేయాలి ఆ డబ్బు.
నువ్వేమంటావు చిన్నరాయుడు చెప్పు.
రాయుడు గారు చెప్పింది కరెక్ట్. వాయిదా దాటిపోయింది, రిజిస్ట్రేషన్ ఆమె చేయించుకోలేదు, డబ్బు వాపసిన అవసరం లేదు కిష్టప్ప నాయుడు గారు.
ఇప్పుడు నేను కిష్టప్ప నాయుడిని తీర్పు చెప్తున్నాను, ఇద్దరికి న్యాయం చేస్తాను.
ఇద్దరికి న్యాయం ఎట్లా చేస్తాడు చిన్నరాయుడు?
అదే కిష్టప్ప నాయుడు గొప్పతనం. ఇద్దరు దగ్గరికి రండి.
ఓహో
ఆహాహా ఆహాహా ఆహాహా.
చూడు పద్మమ్మ, ఆ భూమి తెలిసి తెలిసి గవర్నమెంట్ ల్యాండ్ అని తెలిసి కూడా కొన్నావంటే నీకు లక్షన్నర వస్తాయి. చూడు లక్ష్మమ్మ, లక్షన్నర నువ్వు ఉంచుకొని మిగతా లక్షన్నర పద్మమ్మకి ఇచ్చేయి.
ఇదెక్కడ న్యాయం కిష్టప్ప నాయుడు గారు? ఒక దొంగ నా బంగారు చైను లాక్కెళ్ళి దొంగ దొరికి చైన్ దొరికితే దొంగకు సగం నాకు సగం అంటే ఎలా కిష్టప్ప నాయుడు గారు? ఇదెక్కడ న్యాయం కిష్టప్ప నాయుడు గారు? దొరికాడు, గొలుసు దొరికింది. ఇదెక్కడ న్యాయం? దొంగకు సగం నాకు సగం ఇప్పించినట్టుంది నీ న్యాయం.
నా తీర్పుకి ఎదురులేదు. కిష్టప్ప నాయుడు తీర్పు చెప్పాడంటే ఫిక్స్.
ఇచ్చే లక్షన్నర కూడా రావు. ఏమంటారు చిన్నరాయుడు, పెద్దరాయుడు?
అంతేగా అంతేగా.
చెప్పండి.
మన మండలంలో నీ తీర్పుకి ఎదురు లేదు.
ఇద్దరికి న్యాయం చేసినందుకు షేరు టెన్ పర్సెంట్ నాకు ఇవ్వాలి. ఇది ఈ కిష్టప్పనాయుడు ఆజ్ఞ.
వచ్చిన సొమ్ముకు వచ్చిందే చాలని ఏం చేస్తావు? పదే.
Kishtappa Naidu జిందాబాద్.
మేము అంటాము చెప్పలేను.
Kishtappa Naidu Kishtappa Naidu Kishtappa Naidu Kishtappa Naidu Kishtappa Naidu Kishtappa Naidu.
జిందాబాద్ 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 జిందాబాద్.
ఈ షార్ట్ ఫిల్మ్ ఒక ఊరిలో జరిగిన యథార్థ సంఘటన. కిష్టప్పనాయుడు తికమక తీర్పుపై ఆ ఊరి ప్రజలుగా మీ జడ్జిమెంట్ ఏమిటి?